అతడు దేవుడంటే భయభక్తులు కలిగిన వ్యక్తి. స్కాట్లాండ్ దేశంలో గల ఓ నది అవతల ఒడ్డుననున్న వారిని యువతలకు, యువతలనున్న వారిని అవతలకు తన పడవలో చేరవేయడమే ఆయన దినచర్య. అతని పడవలో అనుదినం ప్రయాణించే వారిలో క్రియలు లేని క్రైస్తవులు ఎక్కువ శాతం ఉండేవారు. వారి మాటలకు వారి చేతలకు ఏమాత్రం పొంతన ఉండేది కాదు. క్రియలు లేని విశ్వాసము కేవలము మృతమని యాకోబు పత్రిక 2:20లో బైబిల్ సెలవిస్తుంటే, పైకి భక్తిపరులుగా కనిపిస్తూ లోపల దేవుని శక్తిని, ఆయన చిత్తాన్ని, హృదయశుద్ధిని ఆశించని వారి జీవితాలు చూసిన పడవ నడిపే పెద్ద ఆయన తనలో తాను చాలా నొచ్చుకునేవాడు. వారికి బోధిద్దామంటే అతడు బోధకుడు కాదు, సంఘ కాపరి కాదు. గనుక తనకు తెలిసిన పద్ధతిలో క్రియలు లేని క్రైస్తవ్యం వ్యర్థమని ఈ రీతిగా తెలియజేశాడు. తన పడవలో గల రెండు తెడ్డులపై రెండు రెండు పేర్లు రాశాడు. ఒక తెడ్డుపై విశ్వాసమని, మరొక తెడ్డుపై క్రియలు అని పేరు రాశాడు. ఈరోజు యథావిధిగా తమ ఉద్యోగాల నిమిత్తం అవతల ఒడ్డుకు త్వరగా చేరాలని ఆశపడుతూ పడవ ఎక్కిన నామకార్థ క్రైస్తవులకు నిరాశ ఎదురైంది. ఎంతో అనుభవం కలిగిన ఆ పెద్దాయన వారికి బుద్ధి రావాలని విశ్వాసం అనే తెడ్డు తీసుకొని ఒకవైపే తెడ్డు వేయడం మొదలుపెట్టాడు. పడవ ముందుకు సాగడం మాని ఉన్న చోటనే గిరా గిరా రెండు రౌండ్లు తిరగడం మొదలుపెట్టింది. అది చూసిన ఆ నామకార్థ క్రైస్తవులు క్రియలు అనే తెడ్డు వేయమని అడిగారట. ఆ పెద్ద ఆయన క్రియలనే తెడ్డు తీసుకొని తెడ్డు వేయడం మొదలు పెడితే అది కూడా ఆ పడవ ముందుకు సాగక ఉన్న చోటనే చక్కర్లు కొట్టడం మొదలుపెట్టిందట. ఎంతకీ పడవ ముందుకు సాగకపోయేసరికి ఇదంతా గమనిస్తున్న ఓ ముసలాయన పడవను నడిపే పెద్ద ఆయనను చూచి, అయ్యా, ఎడమవైపో లేక కుడివైపో ఒక తెడ్డును వేస్తూ ముందుకు సాగాలనుకోవడం ఒట్టి అవివేకం, అది పిచ్చి పని. తలకాయ ఉన్నవాడు ఎవడు ఒక తెడ్డుతో పడవ నడపడు. నువ్వు మధ్యలో కూర్చొని రెండు చేతుల్లో రెండు తెడ్డలను సమానముగా కదిలిస్తే అప్పుడే ముందుకు సాగుతాం, అద్దరికి చేరుతామని అంటుండగానే ఆ పడవ నడిపే పెద్ద ఆయన, అదే నేను చెప్పాలనుకుంటుంది, అందుకే ఈ రెండు తెడ్డులను విశ్వాసము క్రియలు అని పేరు పెట్టింది. చాలామంది క్రియలు లేకుండా కేవలం దేవుని నమ్ముకుంటే చాలు, మనం ఎలా జీవించినా చర్చికి క్రమం తప్పకుండా వెళ్ళి చందా వేస్తే పరలోకానికి వెళ్ళిపోతామని నమ్మే అవివేకులు ఉన్నారు. అలాగే దేవుని నమ్మినా నమ్మకపోయినా మంచి పనులు చేస్తే, తోటి వారికి సహాయపడితే, పేదవారికి దాన ధర్మాలు చేస్తే మోక్షం వస్తుందని నమ్మే అమాయకులు ఉన్నారు. వారి కళ్ళు తెరిపించాలనే తెడ్డులకు విశ్వాసము, క్రియలు అని పేరు పెట్టాను. ఎప్పుడైతే ఆ రెండింటి మధ్య కూర్చుని సమానముగా విశ్వాసము, క్రియలు సరిజోడుగా కదుపుతామో అప్పుడే పడవ ముందుకు సాగి సురక్షితంగా గమ్యానికి చేరుతుందని చెబుతుండగానే అనేక మంది కళ్ళు తెరవబడినారు. క్రియలు లేని విశ్వాసము, ఆత్మీయత, భక్తి, ప్రార్థన, సాక్ష్యము కేవలము వ్యర్థము, మృతము. క్రైస్తవుడంటే క్రీస్తును పోలి నడుచుకునేవాడు అని తెలిసిన కూడా పరిశుద్ధముగా ప్రత్యేకింపబడిన వానిగా జీవించకుండా మేము దేవుని నమ్ముకున్నామని, మేము పుట్టుకతోనే క్రైస్తవులమనే భ్రమతో విశ్వాసం అనే తెడ్డును ఊపుతూ ఉంటే నువ్వెట్టి ఆత్మీయ స్థితిలో పతన అవస్థలో ఉన్నావో అట్టి స్థితిలోనే తిరుగులాడుచూ ఉంటావు. నీ జీవితంలో ఆత్మీయతలో, ఆర్థిక వ్యవస్థలో అభివృద్ధి కనిపించనే కనిపించదు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్లు నువ్వు 20 సంవత్సరాల క్రితము లేదా 10 సంవత్సరాల క్రితం ఎట్టి ఆత్మీయ స్థితిని కలిగి ఉన్నావో అట్టి స్థితినే కలిగి ఉంటావు. కానీ అద్దరికి మాత్రం చేరలేవు. నువ్వు ఈ లోకమనే ఈ ఒడ్డును విడిచి పరలోకమనే అవతలి ఒడ్డుకు చేరాలంటే నువ్వు విశ్వాసము మరియు క్రియలు కలిగిన జీవితాన్ని స్వతంత్రించుకో. ఎలా జీవించినా పర్వాలేదు, దేవుని నమ్ముకుంటే చాలు అనే భ్రమ మరియు మూఢనమ్మకాన్ని విడిచి క్రీస్తు మన కొరకు విడిచి వెళ్ళిన అడుగు జాడలో నడుచుకుంటూ అద్దరికి చేరుకో. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం. Thank you. God bless you.